Rajanna Sircilla జిల్లా కేంద్రంలో పవర్లూమ్ పరిశ్రమ పరిస్థితి దయనీయంగా మారి పవర్లూమ్ చేనేత కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని పవర్లూమ్ ఆసాముల సంఘం అధ్యక్షులు గోనె పరశురాములు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పెండింగ్ బకాయిలు వెంటనే ప్రభుత్వం చెల్లించి విద్యుత్ సమస్య లేకుండా పవర్లూమ్ పరిశ్రమ, చేనేత పరిశ్రమ నడిచేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
పరిశ్రమ సమస్యలు ప్రభుత్వం వెంటనే, వస్త్ర పరిశ్రమ సమస్యలు ప్రభుత్వం వెంటనే, కార్మికులకు ఉపాధి, వస్త్ర పరిశ్రమ ఆధారపడ్డ వాళ్ళందరికీ ఉపాధి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం వస్త్ర నిర్లక్ష్య వైఖరి.
గత 7 నెలల నుంచి సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ సంక్షోభం ఏర్పడ్డది. గతంలో ఎంపీ ఎలక్షన్లు కాకముందు కూడా ఈ పరిశ్రమ బందులు చాలు అనుకుంటా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇప్పుడు ఈ వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఇచ్చిన బకాయిలను, పెండింగ్ బకాయిలు మేము విడుదల చేస్తామని చెప్పి, మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మన పొన్నం ప్రభాకర్ గారు మరియు మన చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆ హైదరాబాద్ పోయినప్పుడు చెప్పి మాకు సముదాయించి తోలిర్రు. కానీ ఇంతవరకు వాళ్ళు మా గురించి పట్టించుకోవడం లేదు. అనేక వినతి పత్రాలు ఇచ్చినాము, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇవాళ ఈ సిరిసిల్లాలో 10-11 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. అయినా కానీ గవర్నమెంట్ స్పందించడం లేదు. ఇటు బండి సంజయ్ కానీ, అంతకుముందు ఎలక్షన్లు కాకముందు బండి సంజయ్ వచ్చి దీక్ష చేస్తామని చెప్పి ఏదో ఏదో ఎలక్షన్ల ముందు చెప్పారు. కానీ ఇంతవరకు వాళ్ళు మమ్మల్ని పట్టించుకున్న పాపం లేదు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం సిరిసిల్ల గురించి పట్టించుకోకుండా అనేక వేరే సమస్యల గురించి పట్టించుకొని మా సమస్యలను గాలి కదిలేశారు. పొన్నం ప్రభాకర్ స్వయంగా వచ్చి సిరిసిల్లకు వస్త్ర వ్యాపార సంఘంలో హామీ ఇచ్చిర్రు, అది కూడా గాలిలో కలిసిపోయింది. తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చిర్రు. మళ్ళా ఈ శైలజారామన్ ఐఏఎస్ గారిని అంతకుముందు ఆమె వేరే ఉండే, ఆమెను బదిలీ చేసి శైలజారామన్ గారు పెట్టి మీ సమస్యలు పరిష్కరించడానికి మేము ప్రత్యేకంగా ఈమెను పెట్టామని చెప్పిర్రు. మళ్ళీ కలెక్టర్ పిలిచి కూడా మీ సమస్యలు ఏమున్నా చెప్పురని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చెప్పిర్రు. కానీ ఇంతవరకు మా గురించి పట్టించుకున్న పాపం లేదు. అనేక మంది కుటుంబాలు ఇవాళ 30-40 వేల కుటుంబాలు ఈ సిరిసిల్లాలో ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నాయి. దానికి అనుబంధంగా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఈ మన పరిశ్రమ నడుపుకోవడం వల్ల వేరే వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సిరిసిల్ల అంటేనే నేత కార్మికుల జిల్లా కాబట్టి ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలి. అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి వినతి చేసేది ఏంటంటే, గతంలో ఉన్న పెండింగ్లో బకాయిలు అని చెప్పి యజమానులు బకాయిలు రావాలని చెప్పి దందా బంద్ చేసిర్రు. ఆ యజమానులకు రావాల్సిన బకాయిలు విడుదల చేయాలి. అలాగే కరెంటు సమస్య పెద్ద గుదిబండగా మారింది. కరెంటు సమస్య ఏమైందంటే, కరెంటుకు గతంలో ఎస్ఎస్వై యూనిట్లు అని చెప్పి చీరలు ఇచ్చినప్పుడు ఎస్ఎస్వై యూనిట్లు ప్రారంభం చేస్తే వాళ్ళకు ఇప్పుడు ఏడాది 2 ఏళ్ళ ఉంది 2 రూపాయలు కట్టే యూనిట్ ధర ఇప్పుడు 8.5 చేసిరు. అది 8 రాళ్ళ వల్ల కార్ఖానాలు మూతపడి లక్షలాది రూపాయలు కరెంటు బిల్లు మూతపడ్డది. ఆ కార్ఖానాలు మూతేసిరు. దాని మీద ఆధారపడ్డ జీవిస్తున్న వేలాది మంది కార్మికులు రోడ్డున పడ్డారు. అటు వ్యాపారులకు ఇబ్బంది, ఇటు మాకు ఇబ్బంది. కాబట్టి తొందరగా గతంలో ఇచ్చిన మాదిరిగా సబ్సిడీ కొనసాగించాలి. ఈ కార్మికులకు గతంలో చీరల ఉపాధి కల్పించారు. అవే కాకుండా వేరే ఆధారం కల్పించి స్కూల్ డ్రెస్సులా లేకపోతే జనతా వస్త్రాల దోతులా అనేది ఉపాధి కల్పించి ఈ సిరిసిల్లాను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నమస్కరిస్తున్నాము. కాబట్టి దయచేసి తొందరగా మా సమస్యను పరిష్కరించాలని. రేపు ఎల్లుండి అసెంబ్లీ ముట్టడికి తయారైన ఇవాళ బడ్జెట్ ఉన్నది. ఆ బడ్జెట్లో ఏం కేటాయిస్తారని చూసిన తర్వాత మేము రేపు నిర్ణయం తీసుకొని ఎల్లుండి చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. ఐక్యత! కార్మికుల ఆసాముల యజమానుల ఐక్యత!
వస్త్ర పరిశ్రమ సమస్యలు ప్రభుత్వం వెంటనే, వస్త్ర పరిశ్రమ సమస్యలు ప్రభుత్వం వెంటనే, కార్మికులకు ఉపాధి, వస్త్ర పరిశ్రమ ఆధారపడ్డ వాళ్ళందరికీ ఉపాధి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం వస్త్ర నిర్లక్ష్య వైఖరి.